మండలంలో యూత్ కాంగ్రెస్ నాయకుడు పర్లపల్లి నాగరాజు ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో ఉండే 10వ తరగతి విద్యార్థులకు ఎగ్జామ్స్, యాన్యువల్ ఎగ్జామ్స్ ఉన్నందువలన వారికి ప్యాడ్లు, స్కేలు, పెన్నులు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. మరి ఫస్ట్ తనకు కృతజ్ఞతలు, thanks కూడా చెప్తా ఉన్నాం పిల్లల తరఫునకెళ్ళి మా పక్షాన నుండి. మరి విద్యార్థులకు ఎన్ఎస్యుఐ నాయకునిగా, యూత్ కాంగ్రెస్ నాయకునిగా, విద్యార్థి నాయకునిగా వచ్చిన సందర్భంలోన పిల్లలకు ఈ జమ్మికుంట మండలంలో ఉండే ప్రభుత్వ పాఠశాల విద్యార్థులందరికీ ఇవ్వాలనే మంచి ఆలోచన రావడం గొప్ప విషయం. మరి ఇట్టి కార్యక్రమంలో మా కాంగ్రెస్ నాయకులు, మరి మార్కెట్ కమిటీ చైర్మన్ పుల్లూరి స్వప్న సదానందం గారు, మరి వైస్ చైర్మన్ ఎర్రం సతీష్ రెడ్డి గారు, మరి పట్టణ అధ్యక్షులు సుంకర్ రమేష్ గారు, మరి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సదన గారు, ఇంకా ఇక్కడ ఉండే మా కాంగ్రెస్ నాయకులు మా రేణుకమ్మ గారు, మా అజయ్ గారు, అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చాలా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.